Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము ఏడవ వచనము. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకు ఏమియు తక్కువ కాదు. ప్రియులరా, ప్రభువు మనకు తోడుగా ఉన్నాడు. కావున ఏమీ తక్కువ కాకుండా దేవుడు సమృద్ధిగా అనుగ్రహించువాడండి. మన చేతి పనులు కావచ్చు, అలాగే చేస్తున్న ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారములు కావచ్చు, అలాగే వాహనాలు నడుపుకునే విషయంలో కావచ్చు, మరి సమస్త విషయాల్లో కూడా దేవుడు నీ పక్షమున ఉన్నాడు, నీకు తోడుగా ఉన్నాడు. కావున నీకేమీ కూడా తక్కువ అనేది కాకుండా దేవుడు బలపరుస్తూనే ఉంటాడు. ఇశ్రాయేలు ప్రజలు నలభై సంవత్సరాలు అరణ్యములో ఉన్నారండి. వారు నడుస్తూనే ఉన్నారు. ఆ వారికి ఏమీ తక్కువ కాకుండా దేవుడు వారిని పోషించాడు, వారిని బలపరిచాడు. ప్రియమైన వాళ్ళారా, ఆ నలభై సంవత్సరాల పాటు వారి యొక్క వస్త్రము మాయనలేదు, చెప్పులు అరగలేదు. వారు చక్కగా ఆహారాన్ని దేవుడు సిద్ధపరిచాడు, శత్రువుల నుంచి తప్పించాడు. అలాగే వారితో ఉన్న మోషేకి దేవుడు చూచాడు. అలాగే ప్రియమైన వాళ్ళారా, మోషే కుటుంబాన్ని దేవుడు నిలబెట్టి ఉన్నాడు. కావున ప్రభువు ఎవరికైతే తోడుగా ఉంటాడో వారికి ఏమీ కూడా తక్కువ కాకుండా దేవుడు అన్నిటిని కూడా సమకూర్చువాడండి. కావున మరి ఈ రోజున దేవుడు తోడుగా ఉండాలి అంటే దేవుని మాట వినేవారిగా ఉండాలండి. ఆనాడు యోసేపు దేవుని మాట విన్నాడు కాబట్టే యోసేపు ఎక్కడున్నా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. అలాగే దేవుని చిత్త ప్రకారము చేసేవారిగా ఉండాలి. దేవుని చిత్తమేదో గ్రహించి ఆ ప్రకారముగా చేయాలండి. అలా చేసిన వారికి కూడా దేవుడు ఖచ్చితముగా తోడుగా ఉంటాడు. అబ్రహాము దేవుని చిత్త ప్రకారమే నడుచుకున్నాడు తప్ప తనకు నచ్చిందో తనకు తెలిసిందో చేయలేదండి. దేవుని చిత్తాన్ని చేసుకుంటా వెళ్ళాడు. అలాగే అబ్రహాము వెళ్ళిన చోటల్లా కూడా దేవుడు తోడై ఉన్నాడు, అబ్రహాముని ఆశీర్వదిస్తా ఉన్నాడు. ప్రియమైన వల్లరా, అలాగే దేవుడు మనకి తోడుగా ఉండాలి అంటే దేవుని పట్ల విశ్వాసం కలిగిన వారిగా కూడా ఉండాలండి. ఒక నమ్మకాన్ని మనం కలిగి ఉండాలి. అలా నమ్మకము కలిగి ఉన్నప్పుడు ఖచ్చితముగా దేవుడు తోడుగా ఉంటాడు. యోబు అటువంటి నమ్మకాన్ని కలిగి ఉన్నాడు. శ్రమల్లో కూడా ప్రియమైన వల్లరా దేవుడి మీద ఒక బలమైన విశ్వాసాన్ని కలిగి జీవించాడు. కావున దేవుడు తోడై ఉంటే సమస్తము కూడా సమకూర్చుబడతాయి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.